ఎలక్షన్ కోడ్ ఉంది నువ్వు కూడా. నా పేరెత్తే దమ్ము, నా పేరెత్తే హక్కు నీకెవ్వరికి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చేతనైతే రారా హరీష్ వచ్చి చెప్పు, బాత్రూమ్ మేము కట్టించినాం, ఎన్ఆర్ఈజిఎస్ సీసీ రోడ్లు మేమే ఇచ్చినాం, స్వచ్ఛ భారత్ కింద టాయిలెట్లు ఇచ్చినాం, సంగారెడ్డికి పైసలు ఇచ్చినాం, ఆఖరికి నీ సిద్దిపేటలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టేందుకు పైసలు ఇచ్చింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. వీటి మీద మాట్లాడాడు. మేము మెడికల్ కాలేజీ కట్టినాం. ఎక్కడికి కట్టినావురా? కేంద్ర ప్రభుత్వం అనుమతి ఏందే మెడికల్ కాలేజీ కట్టినావు. వీడి ఇంట్లోకి వెళ్ళి కట్టినాడు. వీడేమన్నా తోటపల్లి జీతముడి కట్టిండా? ఐఐటీలో జీతముడి కట్టిండా? వీడు మొత్తం మంది కొంపలు ముంచుడే వాని లెక్క. వాని జీవితమే చీకటి జీవితం. అందుకని హరీష్ చెప్తా ఉన్నా, నన్ను ఒక్కటి అన్నావు అనుకో బిడ్డ, మొత్తం చరిత్ర నీ రబ్బర్ చెప్పుల కాడికి వెళ్ళి సంగారెడ్డి బస్ స్టాండ్ కాడ పెడతా. మా మీడియా మిత్రులకు కూడా చెప్తా ఉన్నా, నేను మర్యాదగా ఉంటే మర్యాదగా ఉంటా అన్న. గీత దాటితే ఎవరిని కూడా వదిలిపెట్టాలి అని చెప్పురి, మంచిగా చెప్పురి, కొట్లాడకురి రఘుతోట అని చెప్పురి. నీ మామ ముఖ్యమంత్రి, నువ్వు మంత్రి ఉన్న రోజేరో నీ ఊరికొచ్చి గీత గీసి, గదేదో సినిమాలో బాలకృష్ణ చెప్తాడు, అరే నీ ఊరికొత్తా నీ ఇంటికొత్తా అని చెప్తాడు బాలకృష్ణ. గట్ల దుబ్బాకకొచ్చి నీ మామ ముఖ్యమంత్రి, నువ్వు మంత్రి ఉన్న రోజురా నేను దుబ్బాకలో గెలిచిన. మొన్న ఓడిపోయినా, ఎట్లా ఓడిపోయినా? కొచ్చారా కొడుక, నువ్వు ఇంటికో పోలీసు పెట్టి, ఇంటికో పోలీసు పెట్టి ఇంటికి 1000 2000 ఇచ్చి కాళ్ళు మొక్కి గెలిచిన వాళ్ళు రా మీరు. తడిగుడ్డలు వేసుకొని వైకుంఠపురంలో వచ్చి ప్రమాణం చేయి, నా కొడుకు నేను పైసలు వంచలేదని. రా, నువ్వు వస్తావని ప్రభాకర్ రెడ్డి వస్తాడా? నీకు ప్రజలు ఓట్లేయలేదు, నీ పైసలతోటి ఓట్లు కొని గెలిచినావు నువ్వు. ఎందుకురా నన్ను గెలుపుతావు? రిజైన్ చేయాలా ఈ ప్రభాకర్ రెడ్డి చేయమన్, నువ్వు చేయి, నేను మాట్లాడితే దుబ్బాకు వస్తే ఉరికిపిస్తారు దుబ్బాకు ఇవాళ. దుబ్బాకు వస్తే వెంకట్రామరెడ్డిని తెచ్చి, ఎవడో వెంకట్రామరెడ్డి చెప్తా సంగారెడ్డి వాళ్ళకి యాదికుండాలి మీకు. మొన్న కాడ రింగు రోడ్ పక్కన భూములు అమ్మీరు, అమ్మీరా అమ్మీరా? 100 కోట్లకి ఎకరం కొన్నారు. ఎంతకు? ఎంతకు? 100 కోట్లకి ఎకరం. ఎన్ని ఎకరాలు కొన్నారు? 10 ఎకరాలు కొన్నాడు వాడు. ఎన్ని కొన్నాడు? ఎన్ని పైసలు? 1000 కోట్లు. ఎవరై పైసలు? ఇదే హరీష్ గాని, అదే ప్రభాకర్ రెడ్డి, అదే చంద్రశేఖరరావు అనే మూర్ఖులు. ఈ దొంగల పైసలన్నీ వారి దగ్గర ఉన్నాయి. అందుకని దొంగ ఎప్పుడైనా గేటు దాటిపోతాడేమో అని వాడిని తెచ్చి దొడ్లో కట్టేసుకుంటుంది. వాడు 100 కోట్లు పెట్టాట, మెదక్ జిల్లాలో చదువు చెప్తాడట. మనం అడగాలి, 60 ఏళ్ళ కదా నువ్వు రిటైర్డ్ అయింది, మరి 60 ఏళ్లలో ఒక్క స్కూల్ అయినా కట్టిండా? కట్టిండా? సంగారెడ్డికి జాయింట్ కలెక్టర్ గా చేసిండు కదా, తెలియదా? అప్పుడు ఎంతసేపు సంచులేమో వచ్చిండు, మిమ్మల్ని నన్ను ఏడో చూసిండు. ఇవాళ వచ్చాట ఓట్లు అడుగుతాడట, 100 కోట్లు పెట్టి చదువు చెప్తాడట.
వెనకటికి ఓ సామెత ఉండే, అమ్మ బతుకున్నప్పుడు అన్నం పెట్టలేదు వాడు, అమ్మ చచ్చిపోయినాక చిన్నమ్మని పిలిచట బంగారు గాజులు చేపిస్తానట. అట్లున్నది వెంకట్రామరెడ్డి గారి చరిత్ర. కలెక్టర్ ఉన్న రోజు ఒక్క బడికి రాలే, స్కూల్లో టీచర్ లేకపోతే పెట్టలేదు. రెండు చెప్తా, హరీషు దేవుడు 100 కోట్లు ఇచ్చిండు కదా, మరి దేవుడు కాకపోతే ఏముంటాడు, దయ్యం అవుతాడా? ఈ వెంకట్రామరెడ్డి అనేటువంటి వేసినటువంటి ఎంగిలి మెతుకుల ఆశపడి, విను హరీష్, వెంకట్రామరెడ్డి అనేటువంటి ఇచ్చిన ఎంగిలి మెతుకులకు ఆశపడి ఉంటాడు. జరంత అవతలి కొద్ది ఇంకా చాలా మంది ఉన్నారు తెలంగాణ ఉద్యమకారులు. ఎందుకు వెళ్ళారు నీ పార్టీ? మెదక్ నీ అడ్డా కదా, మెదక్ టీఆర్ఎస్ గెలుస్తుంది కదా, గెలిచేటప్పుడు గరీబానికి సీట్ ఎందుకు వేయలేదు హరీష్ అనేటువంటి చెప్పాలి. ఇవాళ వద్దా? ఇవాళ వద్దా? అమ్ముకుంటురా లేదా? బరాబర్ అమ్ముకుంటురు. అందుకని అమ్ముకునేటోడు, దోచుకునేటోడు, తెలంగాణ ప్రజల రక్తాన్ని జలగల్లాగా పీల్చేటోడు ఎవడంటే హరీష్ అనేటోడు. అందుకని అట్లాంటి మాటలు నమ్ముతారా? అప్పుడు ఏమే మెత్తగున్నారే, ఎండగొడుతుందా? ఏసీ ఎక్కువైందా? రవిశంకర్ జరంసేపు బంద్ పడదామా పడద్దా? పడదామా వద్దా? చంద్రశేఖర్ రెడ్డి లెక్క ఫామ్ హౌస్లకు పోదామా? వద్దు కదా, తిరగబడాలి కదా, కొట్లాడాలన్నా వద్దా? మంచి కోసం కొట్లాడు, వాళ్ళ లెక్క ఫామ్ హౌస్ల కోసం కొట్లాడకూడదు. దేనికోసం కొట్లాడాలి? నరేంద్ర మోడీని మూడోసారి గెలిపించేటందుకు కొట్లాడాలి, గరీబ్ వాళ్ళకి అన్నం పెట్టేటందుకు కొట్లాడాలి. కరోనా వచ్చి దేశ ప్రజలకి బువ్వ దొరుకుతుందో దొరకదో అని బాధపడితే 80 కోట్ల మంది ప్రజలకి 3 సంవత్సరాల నుంచి మనిషికి 5 కిలోల బియ్యం ఫ్రీగా ఎవరిస్తున్నారు? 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 నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. 500 సంవత్సరాలుగా ప్రపంచమంతా ఎదురు చూసింది ఏమని? రామునికో గుడి కట్టాలని. కట్టిరా? కట్టిరా? సగం మంది ఇటంటారు, సగం ఇటంటారు. రాములారి గుడి అయిందా కాలేదా? అయిందా కాలేదా? జనవరి 22వ తారీఖు రాములారి విగ్రహాన్ని ప్రాణ ప్రతిష్ఠ జరిగిందా జరగలేదా? పోయిందా మీరంతా? మీ ఊర్లో పండుగ అయిందా? కాషాయ తోరణాలు కట్టిర్రా? ఊరందరూ పోయి గుడి శుభ్రం చేసిర్రా? అన్ని పార్టీల వాళ్ళు వచ్చిర్రా? ఏమన్నారు? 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 గట్టిగా నూరే. ఏమన్నారు? అన్నారా? రేపు ఏప్రిల్ 17 మళ్ళా మోకా వస్తుంది మీకు. ఏం మోకా? ఏం మోకా? శ్రీరామనవమి. మీరంతా తెలివైన నాయకులు, తెలివిగా వాడుకోవాలి. రాజకీయ నాయకుడు ప్రతి సందర్భాన్ని తెలివిగా వాడుకోవాలి. నేను ఇప్పటిదాకా పనిలేక తిట్టలేదు. ఆడ పేపర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు రేపు పొద్దుగాల రాయాలి, హరీష్ గారు ప్రభాకర్ రెడ్డి గారు చదవాలి, 5 అంతస్తుల బంగ్లా ఎక్కాలి, తల కిందికి పెట్టి కాళ్ళు మీదకి పడి సావాలి అని తిట్టి. వాళ్ళకేమైనా తెలంగాణ